హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా, హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా, నీ చల్లని స్వరమును నాకు మెల్లగా వినిపించవయ్యా. హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా. అప్పగింపబడిన రాత్రి శిష్యులతో పలికినావు, స్తోత్రము చెల్లించినావు, పాత్రను అందించినావు. అప్పగింపబడిన రాత్రి శిష్యులతో పలికినావు, స్తోత్రము చెల్లించినావు, పాత్రను అందించినావు. చిందినావు రక్తమును, బంధకముల తెంచినావు, బందిపోటునకును కూడా బలమును దయచేసినావు. హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా. విశ్వాసం నిరీక్షణ ఆత్మసత్య ప్రేమలుంటే ఇహలోకపు మాలిన్యం హృదయానికి అంటకుంటే. విశ్వాసం నిరీక్షణ ఆత్మసత్య ప్రేమలుంటే ఇహలోకపు మాలిన్యం హృదయానికి అంటకుంటే. తండ్రి తన దూతలతో వచ్చు గొప్ప సమయాన నిండుగా దయచేయు నీకు మెండైన దీవెన. హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా, నీ చల్లని స్వరమును నాకు మెల్లగా వినిపించవయ్యా. హల్లెలూయ హల్లెలూయ నా యేసయ్యా.